శ్రీ వీరబ్రహ్మేంద్రార్పణమస్తు. ఇక్కడ ప్రత్యక్షంగా వెలిసినటువంటి వీరబ్రహ్మేంద్ర స్వామి. ఇక్కడ పూర్వము మునులు తపస్సు, ఎంతో మంది తపస్సు చేసేటువంటి ప్రదేశము. ఈ పుణ్యమైనటువంటి పుణ్య ప్రదేశంలో పూర్వంలో ఇక్కడ మునులు తపస్సు చేస్తూ ఉంటే అప్పుడు ఒక మునీశ్వరునికి ఆ వీరబ్రహ్మేంద్ర స్వామి కలలో ప్రత్యక్షమై, స్వామి, ఇక్కడ నేను ప్రత్యక్షంగా వెలుస్తున్నాను, నాకు ఇక్కడ శిలా విగ్రహం వెళ్తుంది, తవ్వండి అని చెప్పి ఆ మునీశ్వరునికి కలలో స్వప్నంలో వచ్చి ఆ మహానుభావుడు చెప్పగానే ఆ మునీశ్వరుడు ఊర్లోకి వెళ్ళి ఆ కొంతమంది ప్రముఖులకు చెప్పి తీసుకొని వచ్చి ఇక్కడ తవ్వంగానే అక్కడ శిలా విగ్రహం బయలుపడిందండి. బయలుపడిన తర్వాత ఇక్కడ దగ్గరలో ఉన్నటువంటి పట్టణమైనటువంటి చెన్నూరు గ్రామానికి ఒక వ్యక్తిని పంపించి ఇక్కడ ప్రత్యక్షంగా వీరబ్రహ్మేంద్ర స్వామి శిలా విగ్రహం వెలువడింది కాబట్టి మీరు రండి అని చెప్పి ఆ విశ్వబ్రాహ్మణులకు తెలపడం జరిగింది. ఆ విశ్వబ్రాహ్మణులు హుటాహుటిన ఇక్కడికి వచ్చి ఆ శిలా విగ్రహాన్ని ప్రత్యక్షంగా చూసేసరికి వీరబ్రహ్మేంద్ర స్వామి, ప్రత్యక్ష దైవమైనటువంటి వీరబ్రహ్మేంద్ర స్వామి ఆ శిలా విగ్రహాన్ని చూసి ఇక్కడే మనము ఆలయం కడదామని చెప్పి ఇక్కడ చిన్న ఆలయం కట్టారు. కట్టిన తర్వాత ఇక్కడ పులులు సంచరించేటువంటి ప్రదేశము. ఇక్కడ ఈ ఆలయం వెలిసినప్పటి నుండి పెద్దలు ప్రతిరోజు ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకొని స్వామివారి మొక్కుకుంటే వాళ్ళ కోరికలు నెరవేరేటి. అయితే పూర్వంలో ఇక్కడ పెద్ద మనుషులు చాలా ఎంతో వైభవంగా ఈ స్వామిని దర్శించుకుంటే మొక్కులు తీర్చుకునేటువంటి మహానుభావులు. అప్పటి నుండి నేను, నా పేరు ఏలేశ్వరం రమేశాచార్యులు, చెన్నూరు, పురోహితం చేస్తూ ఉంటాను. ఇక్కడ నుండి దాదాపు 35 సంవత్సరాల నుంచి ఇక్కడ ప్రతి ఒక్కరికి దీక్షలు ఇవ్వడం జరుగుతుంది. వీరబ్రహ్మేంద్ర స్వామి దీక్షలు ఇవ్వడం జరుగుతుంది. దీక్షలు 40 రోజులు, 41 రోజు మండలం దీక్షలు తీసుకున్న తర్వాత వీరబ్రహ్మేంద్ర స్వామి ఆ కందిమల్లయ్యపల్లెకు వెళ్ళి దీక్షా విరమణ చేయడం కూడా జరుగుతుంది. ఇక్కడ వార్షికోత్సవాలు, వీరబ్రహ్మేంద్ర స్వామి జయంతి ఉత్సవాలు, కళ్యాణోత్సవాలు అతి వైభవోపేతంగా జరుగుతూ ఉంటాయి. ఇక్కడ ఉత్తరవాహిని, ఇక్కడ దగ్గరలోనే కాలభైరవ స్వామి ఉండేది పూర్వంలో. ఆ గంగాదేవి వస్తూ ఉంటే ఆ గంగాదేవి ఇట్లా ఉత్తరం వైపు వెళ్తా ఉంటే ఉత్తరవాహిని, అక్కడ భైరవ స్వామి నగ్నంగా నిలబడి ఉన్నాడట. నిలబడి ఉన్న తర్వాత ఆ గంగాదేవి సిగ్గుతో తల వంచుకొని ఇక్కడ తూర్పు వైపుకు తిరిగిపోయిందండి ఆ యొక్క గంగాదేవి. ఇంత ఈ ఉత్తరవాహిని ఇంత మహిమ కలిగినటువంటి ఈ కొండ భైరవ కొండ అంటారు. ఈ భైరవ కొండలో అప్పుడు ఆ పూర్వంలో ఈ వైభవాన్ని చూసి ఆ కలెక్టర్ గారు దీనికి ఒక 10 ఎకరాల స్థలాన్ని కూడా కేటాయించడం జరిగింది. ఈ స్థలం కూడా రాను రాను అన్యాక్రాంతం అయిపోయింది. ఇక్కడ ఎకరం కూడా లేకుండా అయిపోయింది. దీన్ని కూడా ఆ గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్తున్నాం. వాళ్ళు కూడా మమ్మల్ని మా యొక్క దయచేసి ఈ ఒక టెంపుల్కి ఉన్నటువంటి ఆ ప్రాపర్టీని ఎందరో వశం చేసుకున్నారు కాబట్టి మా ప్రాపర్టీ కూడా ఇవ్వాలని చెప్పి మేము ఈ వీరబ్రహ్మేంద్ర స్వామి సన్నిధిలో వేడుకుంటున్నాం. ప్రతి ఒక్క వైభవాన్ని ఈ రోజు కాలభైరవాష్టమి ఆ సందర్భంగా ఇక్కడ ఎంతో వైభవోపేతంగా అన్నదానం జరుపుతూ ఉంటాం, అన్న ప్రసాద వితరణ కూడా జరుపుతూ ఉంటాం. ఈ యొక్క మహిమాన్వితమైనటువంటి వీరబ్రహ్మేంద్ర స్వామిని దర్శించుకొని ప్రతి ఒక్కరు కూడా తరించవలసిందిగా మనవి. జై వీరబ్రహ్మ, జై జై వీరబ్రహ్మ.